Welcome to my channel Swapna's world. ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే నీ మీతోటైతే ఒక మంచి వ్లాగ్ తోటైతే మీ ముందుకు వచ్చేసాను. So let's get into the video, day in my life అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇది వ్లాగ్ అయితే షూట్ చేశాను కంప్లీట్గా. మీకు సాటర్డే అండ్ సండే వ్లాగ్ అయితే రాబోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా లాస్యకి ఈ విధంగా అడిగిందనమాట. ఇది యాక్చువల్లీ సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. రసం పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి తనకి ఈ విధంగా వచ్చేసి ఏమంటారు అవి స్వీట్ కార్న్ ఉంటాయి కదా, ఇవైతే చేశాను అనమాట. చేసి తనకి ఇచ్చేసాను స్నాక్స్గా తింటదనేసి. ఓకే, ఇక్కడ రసం పెట్టేసి ఇంకా రసం అయితే చేసేసాను. ఇక్కడ చూసారు కదా, లాస్ట్ వాళ్ళ డాడీతో అయితే ఆడుతూ ఉందన్నమాట. అక్కడ వాళ్ళ డాడీ ఆ బొమ్మ అనమాట. ఇంకా తిన్ ఏదో సంథింగ్ యాక్టింగ్ లాగా అయితే ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరైతే. సో యా, ఈ విధంగా అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. అండ్ మన వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఇంత ఈ విధంగా అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. యా, ఇక చూసారు కదా, చాలా ఎండగా ఉంది, అది చూపిస్తున్నాను మీకు. అసలు అంతకుముందు అయితే నేను హైదరాబాద్ వెళ్ళి వచ్చి వచ్చిన తర్వాతకి కంటిన్యూగా వర్షాలు చల్లగా ఉండేదన్నమాట. ఒక టూ డేస్ నుంచి బెటర్ అని చెప్పొచ్చు. ఎండలు ఆ విధంగా అయితే పడుతున్నాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా తుడిచేసి మంచిగా సాంబ్రాణి వేసి అగరబత్తులు అయితే వెలిగించేసాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఓకే, యా, ఈ విధంగా ఈ విధంగా అయితే ఇంకా వంట కూడా ఫినిష్ అయిందనమాట. పోపు పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ రైస్ అయిపోయింది, ఇక్కడ సాంబార్ ఇది. ఓకే, ఈ విధంగా ఇది సాంబార్ పోపు పెట్టేస్తే అయిపోతుంది అనమాట. అదే చేస్తూ ఉన్నాను ఇక్కడ. యా, అండ్ అలాగే ఇక్కడ వినాయక చవితి కోసం నేను లాస్ట్ ఇయర్కి అయితే ఒక నెక్ పీస్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. అండ్ అలాగే ఇంకా బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను అన్నీ ఒక పేపర్లో స్టోర్ చేసి ఆ విధంగా పెట్టాను. అందుకే ఒక స్టాండ్ కూడా బుక్ చేశాను అనమాట, చాలా రీజనబుల్ ప్రైస్లోనే. ఓకే, ఈ విధంగా అయితే నేను వర్క్ అంతా చేసుకుంటాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఓకే, యా, ఈ విధంగా అంతా వర్క్ అంతా చేసుకుంటూ ఉంటాను, నేనే చేసుకుంటున్నాను. ఓకే, అండ్ అలాగే ఇక్కడ నేను రైసు ఇంకంతా అయిపోయిన తర్వాతకి నేను ఇక్కడ చెప్పాను కదా మీకు, డాక్టరు వెయిట్ గెయిన్ అయ్యారు అంటే ఈసారి ఎక్కువ వెయిట్ గెయిన్ అయ్యారు అని అని చెప్పారనమాట. అందుకోసం నేను ఈ విధంగా అయితే మిల్క్ మసిలిన తర్వాతకి ఈ విధంగా వాటర్లో ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే మంచిగా మిక్సప్ చేసుకొని అది ఇక్కడ పాలు మసిలేటప్పుడు ఇందులో వేసుకొని Spoon తోటి ఈ విధంగా అప్పుడు మనకి ఎలాంటి కూడా గట్టిగా అనేది అవ్వకుండా మంచిగా అయిపోతుంది అనమాట.
Wow. Malasia, my daughter, my wife. So they are they are eating sweet corn pizza and paneer pizza.
బాగా మసలపెట్టి ఆ విధంగా రాగి జావ తాగేస్తాను. ఒక eleven eleven o'clock eleven thirty ఆ విధంగా ఈ ఈ అయితే pomegranate అయితే తింటాను అనమాట.
Okay, friends. Oh, we are missing Tanvi and Krupa.
ఓకే, ఈ విధంగా ఇంకా వర్క్స్ అన్నీ నావి నేనే చేసుకుంటాను. ఇంకా మంచిగా కంటిన్యూగా ఇంట్లో నేను ఎప్పుడు నార్మల్గా ఏం వర్క్స్ చేస్తానో అన్ని వర్క్స్ చేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా రొటీన్ అయితే ఉంటుంది. అండ్ అలాగే నాకైతే ఇంకా పిజ్జా తినాలనిపించిందని ఒక వన్ వీక్ నుంచి అడుగుతున్నాను మోస్ట్లీ. అయితే ఇంకా మా హస్బెండ్ గారు అయితే ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే నాకు పిజ్జా అయితే ఆర్డర్ చేసేసారనమాట. ఇంకా వెంటనే ఇంకా యమ్మీ యమ్మీగా నేను, లాస్య అండ్ అలాగే మా ఆడబిడ్డ, మామయ్య హాల్లో తింటున్నారు. ఇక్కడ మేమైతే ఇక్కడ మేమైతే తింటున్నాము. ఇంకా చూసారు కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట అయితే చూడండి ఫైవ్ హండ్రెడ్కి టూ వచ్చాయన్నమాట. ఇది paneer pizza, sweet corn pizza. Compare to paneer pizza sweet corn pizza is best అని చెప్పొచ్చు. ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నాము. నార్మల్గా లాస్ట్ వీక్లో నాకైతే వర్షం పడేలేక ఏదో తినాలి అనిపించింది. అప్పుడు అడిగాను, తీసుకొని రాలేదు. ఇంకా నెక్స్ట్ వీక్లో అంటే ఆ తర్వాత వీక్లో వచ్చేసి ఇంకా తెచ్చి ఇచ్చేసారనమాట. ఆర్డర్ పెట్టి దాని గురించి వన్ అవర్ ఇంట్లో ఉండి ఇంకా తెచ్చి పెట్టేశారు. ఎంజాయ్ చేసేసామన్నమాట. ఇక్కడ చూసారు కదా, చిన్న నెక్ సెట్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఆన్లైన్ పేమెంట్ చేసేసి వన్ వన్ ఫోర్టీన్కి ఏమో వచ్చిందనమాట. ఓకే, పర్లేదు, అంత స్టాండర్డ్గా అని చెప్పొచ్చు, అంత చీప్గా కూడా లేవు అని చెప్పొచ్చు. ఓకే, మీడియం ఉన్నాయి. ఇట్లాగే నార్మల్గా ఎప్పుడన్నా వెయ్యొచ్చు నెక్ పీస్, నెక్ వరకు అనేసి లాస్ట్కి అయితే ఆర్డర్ పెట్టాను. వేసుకొని చూపిస్తాను చూడండి. ఓకే, ఇయర్ రింగ్స్ నార్మల్గా ఉన్నాయి. చైన్ కొంచెం బాగానే ఉంది, రివ్యూస్ బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాను. ఓకే, మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఓకే, ఈ విధంగా అయితే ఉందన్నమాట నెక్ వరకు. ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక పాపడి బిల్ల అయితే ఆర్డర్ పెట్టేశాను చూడండి. మ్యాట్ ఫినిష్ అనమాట ఇది. వన్ థర్టీ రూపీస్కి ఓ my God, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే మంచి ప్రోడక్ట్ వచ్చిందని చెప్పొచ్చు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. చెప్పాను కదా బ్యాంగిల్ స్టాండ్ అని, బ్యాంగిల్స్ కోసం అయితే ప్లాస్టిక్దే అనమాట ఇది. యా, ఇదైతే ఇంకా ఫిట్ చేసేసారు మా హస్బెండ్ ఈ విధంగా. ఏం లేదు, చాలా ఈజీ అనమాట. ఈ విధంగా ఫిట్టింగ్ చేసేసిన తర్వాత ఇంకా గాజులన్నీ వేసేసి మంచిగా బీరువాలో పెట్టేశాను. ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి వన్ టెన్కి మాత్రమే వచ్చింది మీషోలో, చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. ఓకే, ఇది కూడా కావాలంటే మీకు మీషోలో ఉంది, నాకు కమెంట్ చేయండి, డెఫినెట్గా లింక్ అయితే ఇస్తున్నాను. ఈ విధంగా నా బ్యాంగిల్స్ అన్నీ కూడా సెట్ చేసేసుకున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ ఇచ్చేసేయండి. ఓకే, ఇది చూసారు కదా, ఈవినింగ్ టైంలో ఫుల్ వర్షం పడిందనమాట. చాలా అంటే చాలా వర్షం వీడియో షూట్ చేశాను. చూడండి ఎలా ఉందో అసలు మొత్తము. ఆ టైంలో అయితే బెంగళూరులో చాలా వర్షం పడింది. ఇంత వర్షం పడినా కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కాగానే ఎండ అనేది బాగా కొడుతుందనమాట. అలా అయితే మనకి ఏం చల్లదనంగా అనిపించదు అనమాట. ఇక్కడ చూసారు కదా, మా లాసియా అయితే వాళ్ళ బిగ్ డాడీ తోటి ఏమంటారు కబ్బన్ పార్క్ అయితే వెళ్ళింది. బెంగళూరులో ఉండే వాళ్ళకైతే తెలుసు అనమాట. కంబ కబ్బన్ పార్క్ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ విధంగా అయితే చూసారు కదా, ట్రైన్లో వెళ్తూ అంతా కూడా చూస్తున్నారు, నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ, అది చూపిస్తున్నాను. అండ్ అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఈ విధంగా ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. జారబండ కానీ, ఇప్పుడు లాస్ట్ ఇక్కడ ఆడుతుంది కదా ఇది కానీ, ఉయ్యాలలు కానీ, పైకి ఇలా మనం పిల్లలు ఏవైతే ఆడుకునే ఉంటాయో ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నియర్ బై లాల్ బాగ్ కూడా ఉంటుందన్నమాట. అక్కడ వచ్చేసి మన ఇండిపెండెన్స్కి ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డేకి కానీ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. బెంగళూరులో ఉన్న వాళ్ళందరూ కూడా అసలు ఈ లాల్ బాగ్ దగ్గరికి అయితే వెళ్తారనమాట. అది పార్క్ లాగా సేమ్ ఇది కూడా కబ్బన్ పార్క్ అనమాట. ఇది కూడా చాలా ఫేమస్. బెంగళూరులో ఉండి వెళ్ళని వాళ్ళైతే డెఫినెట్గా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, చాలా ఎంజాయ్ చేస్తారనమాట మీ పిల్లలు. ఓకే, ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు వ్యూ ఎంత బాగుంది కదా. ఓ my God, super ఉంది అసలు. చూడండి అందరు వీడియోస్ ఎలా తీసుకుంటున్నారో. ఇంకా మా లాస్య ఇది ఫస్ట్ టైం కాదండి వెళ్ళింది, థర్డ్ టైమో ఫోర్త్ టైమో వెళ్ళిందనమాట. నేనైతే ఒక్కసారి కూడా వెళ్ళలేదు యాక్చువల్గా. ఓకే, ఫ్యూచర్లో వెళ్దాం డెఫినెట్గా. అప్పుడు నేను ఇంకా మంచిగా క్లియర్గా నేను వీడియో షూట్ చేసి చూపిస్తాను. ఓకే, ఇక్కడ మా బ్రదర్ ఇల్లు అనమాట. ఇంకా తను వేరే దగ్గర ఉంటారు కదా, వేరే దగ్గర జాబ్ చేస్తారనమాట. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడల్లా మంచిగా వెళ్తుందనమాట బ్రదర్ ఇళ్ళతోటి. ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. హోప్ మీ అందరికీ కూడా మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేసేయండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. మరిన్ని మంచి మంచి బెంగళూరు వ్లాగ్స్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసేయండి. ఓకే, హోప్ మీ అందరికీ కూడా మన వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏ కేటగిరీ ఆఫ్ వీడియోస్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నేను డెఫినెట్లీ ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి గుర్రం ఎంత బాగా.